ఎక్కడైనా సరే మనం అడవుల్లో తుప్పల్లో పార్క్ చేసిన సందర్భంలో ఏమవుద్దంటే ఆ కార్ ఎదురుగా ఏదైనా పామో లేకపోతే ముంగిసో మొసలో ఏదో ఒకటి వచ్చింది అనుకోండి, ఇక్కడ బటన్ అయితే ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేసాం, ఇక్కడ డీసీ ఛార్జర్ ఏదైతే ఉందో దీన్ని యూస్ చేసుకొని మనం ఛార్జింగ్ పెట్టాం అనుకోండి, 58 మినిట్స్లో అయితే ఛార్జింగ్ అయిపోతుంది అనమాట. అండ్ ఇంకోటి లిక్విడ్ కూలింగ్ బ్యాటరీ సిస్టమ్, అలాగే లిక్విడ్ కూలింగ్ మోటార్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల అయితే ఉంటుందండి. మనం దూరంగా ఉండేటప్పుడు కారు ఏసీ అనేది ముందుగానే ఆన్ అయిపోవాలి అనేసి అంటే మనం మొబైల్లోనే ఆన్ చేసుకోవచ్చు. దాని స్టీరింగ్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. రివర్స్ చేసేటప్పుడు డైనమిక్ గైడ్ లైన్స్, స్టీరింగ్ తిప్పేదాన్ని బట్టే తిరుగుతూ ఉన్నాయి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్నటువంటి జాస్పర్ టాటా షోరూంలో అయితే ఉన్నామండి. జాస్పర్ మోటార్స్లో అయితే ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే టాటా టియాగో ఈవీకి సంబంధించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ చెప్పమని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారనమాట. tata tiago ev అనేది ఎలా ఉంది, ఎంత హైట్ ఉంది, సిట్టింగ్ కంఫర్ట్ ఎలా ఉంది, అసలు దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి, the detailed information అయితే చెప్తాను. వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ టాటా టియాగో ఈవీకి సంబంధించినటువంటి కీ తీసుకున్నట్టయితే ఈ విధంగా ఉందండి, ఫాబ్ కీ. సో ఈ ఫాబ్ కీలో మనకి మాన్యువల్గా కూడా ఉంటుందన్నమాట ఫీచరు. సో మాన్యువల్ కీ కూడా మనం అయితే ఓపెన్ చేసుకోవచ్చు. దీన్ని పెట్టి అయితే మనం మాన్యువల్గా కూడా లోపలికైతే ఎంటర్ అవ్వచ్చండి. దాని తర్వాత ఇదైతే లాక్, దాని తర్వాత ఫాలో మీ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి దీనికి. సో ఇదిగోండి, దీంట్లో లోపల అయితే ఈ బటన్ కనుక ప్రెస్ చేసాం అనుకోండి, follow me head lamp button కనుక మనం ప్రెస్ చేసాం అనుకోండి, హెడ్ లైట్స్ అయితే ఆన్ అవుతాయి అనమాట. కార్ ఎక్కడైనా సరే మనం అడవుల్లో తుప్పల్లో పార్క్ చేసిన సందర్భంలో ఏమవుద్దంటే ఆ కార్ ఎదురుగా ఏదైనా పామో లేకపోతే ముంగిసో మొసలో ఏదో ఒకటి వచ్చింది అనుకోండి, మనం కార్ దగ్గరికి రాకముందే హెడ్ లైట్ ఆన్ అయ్యి ఉందనేసి అంటే మనం సేఫ్గా కార్ దగ్గరికి అయితే రీచ్ అవుతూ ఉంటాం కదా. ఆ విధంగా మనం ఇబ్బంది లేకుండా తిరగడానికి అయితే ఇది ఫాలో మీ హెడ్ ల్యాంప్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని అయితే మనం ఆఫ్ చేసేయచ్చు. దాని తర్వాత బూట్ కూడా మనం టైల్ గేట్ ఏదైతే ఉందో టైల్ గేట్ కూడా ఇక్కడ నుంచి అయితే మనం అన్లాక్ అయితే చేసేయచ్చండి. అన్లాక్ మాత్రం అవుతుంది అన్నమాట, టైల్ గేట్ అయితే లేగదు. దాని తర్వాత అన్లాక్ బటన్, ఇది అన్లాక్ చేసుకున్నట్టు అన్లాక్ అయితే అవుద్ది అనమాట. ఇంకా కార్కి కీ అయితే ఈ విధంగా ఉంది. దాని తర్వాత ఇంకా కార్కి ఫ్రంట్ సెక్షన్ నుంచి అయితే చూద్దాం. సో ఫ్రంట్ సెక్షన్లో విండ్షీల్డ్ ఏదైతే ఉందో విండ్షీల్డ్ మీద మనకి రైన్ వైపింగ్ సెన్సార్ అయితే ఉందన్నమాట. రెయిన్ వైపింగ్ సెన్సార్ అయితే ఉంది. మనకు వర్షం పడినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా సెన్స్ చేసి వైపర్స్ అయితే ఆన్ అయిపోతాయి. ఇది ఒక మంచి ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. టాటా అంటే ఫీచర్ల పుట్ట అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇంకోటి మెయిన్గా ఏంటంటే దీని యొక్క build quality, Tata build quality అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. దాని తర్వాత ఇంకా లైట్లు తీసుకున్నట్టయితే దీంట్లో లోపల అయితే మనకి హాలోజన్ హెడ్ లైట్స్ అయితే ఇచ్చారండి. హాలోజన్ ప్రొజెక్టర్ హెడ్ లైట్ అయితే ఇచ్చారు. ఇక్కడ పార్కింగ్ లైట్ కూడా ఇచ్చారు, ఇదైతే చూడొచ్చు మీరు. సో పార్కింగ్ లైట్ కూడా ఇచ్చారండి. దాని తర్వాత అయితే కింద ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు. కింద డిఆర్ఎల్స్ అయితే ఆన్ అయ్యి చూసారు కదా. ఈ విధంగా ఏంటంటే లైటింగ్ సెటప్ అయితే ఉంటుందండి టాటా టియాగోలో. ఇది ఇంకా ఫ్రంట్ అపీరియన్స్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రంట్ గ్రిల్ అయితే ఏదో ఉంది, ఫ్రంట్ గ్రిల్ డిజైన్ అయితే చూసారు కదా. ఏసీ కండెన్సర్కి ఇదంతటికి ఈజీగా గాలి తగిలేలా ఉంటుంది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి fibre unit, very strong body అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి బాడీ కలర్కి మ్యాచ్ అయ్యేలా ఒక రన్నింగ్ పట్టి అయితే ఒకటి రన్ అయిందనమాట. దీంట్లో లోపల టోటల్గా 5 కలర్స్ అయితే ఉంటాయండి మనకి. ఇదైతే ఉంది ఈ కలరు, అలాగే మనకి మిగతా కలర్స్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ కలర్స్ అయితే మనకు ఉంటాయి. టాటా లోగో అయితే ఉంది. ఇది EV electric vehicle కాబట్టి మన గ్రీన్ నెంబర్ ప్లేట్ అయితే ఇచ్చారు. So front appearance Tata Tiago అనేది ఎంతమందికి నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక ఈ కార్ యొక్క కంప్లీట్ డైమెన్షన్స్ అయితే చూద్దాం. ఈ కార్ యొక్క కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి మనకి 12 అడుగులు ఉంటుందన్నమాట. సో 12 అడుగులు మాత్రమే ఉంటుంది. అలాగే హైట్ తీసుకుంటే మనకి 5 ఫీట్ అయితే ఉంటుందండి హైట్. దాని తర్వాత విడ్త్ తీసుకుంటే 5 feet 7 inches అయితే ఉంటుందండి. అలాగే ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ చూడడానికి తక్కువగానే ఉంటుంది కానీ 168 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. ఇదిగోండి 168 mm అంటే ఇంచుమించుగా మనకి ఇది షార్ట్ లెంగ్త్ కార్ కదా, అంత వేగం తగిలేసేటువంటి పరిస్థితి అయితే ఉండదన్నమాట. దాని తర్వాత దీంట్లో లోపల అయితే అలాయ్ వీల్స్ అయితే ఉండవండి, హైపర్ స్టైల్ వీల్స్ అంటారు అనమాట వీటిని. సో ఇవైతే మనకి మెటల్ బాడీ అయితే వచ్చింది. దీంట్లో లోపల 14 ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయండి. 175 సెక్షన్ టైర్ అయితే ఉంటుందన్నమాట. 175/65 R 14 inches radial tubeless tyres అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. అపోలో టైర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇదైతే టాప్ అండ్ వేరియంట్ అండి, XZ plus tech variant అనమాట. ఇదైతే మనం మొబైల్తో కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మొబైల్తో కనెక్ట్ చేసుకొని ఈ కార్ లోపల ఏసీ ఆన్ చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాలైనటువంటి ఫీచర్స్ అయితే ఉంటాయి. అవన్నీ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. దాని తర్వాత మెయిన్గా ORVMs అండి. బాడీ కలర్ అయితే చూసారు కదా, ఇదైతే బ్లాక్ ఉంది. ఈ పైన అయితే మనకి రూఫ్ అంతా కూడా మనకి బ్లాక్ అయితే ఉంది. ఇది బాడీ కలర్ వేరు, రూఫ్ కలర్ అయితే వేరు అనమాట. ఇది కంప్లీట్. దాని తర్వాత యాంటీనా అయితే చూసారు కదా, యాంటీనా అయితే ఈ విధంగా ఇచ్చారండి. ఇంకా ఈ కార్లో అయితే మనకి సన్ రూఫ్ కట్టేం లేదండి. ORVMs అయితే ఆటో ఫోల్డబుల్, దీని మీద ఇండికేటర్స్ కూడా మనకి ఉన్నాయి. చిన్న కారు కదా, చూడడానికి చిన్న కారు లాగా అయితే ఉంటుంది కదా, లోపల స్పేస్ విషయంలో మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదండి. స్పేస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకి tail light, so tail light ఇదంతా కూడా మనకి హాలోజన్లోనే ఉంటుందన్నమాట. రివర్స్ లైట్ ఒకటే వెలుగుతుంది. దాని తర్వాత టర్న్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా అందులోనే ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉంటాయి. దాని తర్వాత ఇక బ్యాక్ సైడ్ తీసుకుంటే ఇది టాప్ ఎండ్ కావడంతో డీఫాగర్ లైన్స్ అయితే ఇచ్చారు. సో వైపర్ విత్ వాషర్ అయితే వచ్చింది. దాని తర్వాత అయితే హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ అయితే ఇచ్చారు. స్పాయిలర్ గట్టేం లేదు. ఇక్కడ ఒక డిజైన్ అయితే ఇచ్చారు, డిజైన్ ఎలిమెంట్ అయితే ఇచ్చారు, చూసారు కదా. దాని తర్వాత Tiago EV badging అయితే ఉంది. ఇక్కడ టాటా లోగో అయితే ఉంది. దీంట్లో అయితే మనకి రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఉంది, చూసారు కదా, రివర్స్ పార్కింగ్ కెమెరా. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్లు అయితే రెండు మాత్రమే ఇవ్వడం జరిగిందండి. అండ్ గైస్ ఇప్పుడైతే మనం టైల్ గేట్ ఓపెన్ చేద్దామండి. టైల్ గేట్ ఓపెన్ చేయాలంటే మనం ఇక్కడ నుంచి అన్లాక్ బటన్ అయితే ప్రెస్ చేస్తాం కదా. అన్లాక్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ బటన్ అయితే ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేసామంటే టైల్ గేట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇది కూడా మనకి హైడ్రాలిక్ అయితే ఉంటుంది. మనం కాస్త లేపామంటే అది ఆటోమేటిక్ అయితే లేస్తుంది. 240 లీటర్స్ బూట్ స్పేస్ అయితే ఉంటుందన్నమాట. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. అలాగే ఇక్కడైతే మనకి స్పేర్ వీల్ గట్ట ఏం లేదు, స్పేర్ వీల్ గట్ట ఏం లేదండి, ఓన్లీ 4 వీల్తో వచ్చింది. దాని తర్వాత ఛార్జర్ అయితే ఇందులో ఉంటుంది, ఈ బ్యాగ్లో ఛార్జర్ అయితే ఉంటుంది. పంచర్ కిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో మనకి టైర్ ఇన్ఫ్లేటర్ ఇదంతా కూడా ఉంటుంది. సింపుల్గా మనం పంచర్ అయితే వేసేయచ్చు. దాని తర్వాత పార్సిల్ ట్రే అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు, ఏసీ వేస్ట్ అవ్వకుండా. అండ్ ఈ కార్ యొక్క ఛార్జింగ్ అయితే మనం ఎక్కడి నుంచి అయితే పెట్టుకోవాలి అది ఎలాగో చూపిస్తాను. అలాగే మనం ఛార్జింగ్ పెట్టాలన్నా ఆ క్యాప్ ఓపెన్ చేయాలంటే ఇక్కడైతే మనం ఓపెన్ చేసుకోవాలి.
ఈ క్యాప్ అయితే ఓపెన్ అయింది కదా, ఇక్కడైతే మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది, ఏసీ ఛార్జింగ్, డీసీ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇది మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఏసీ ఛార్జింగ్ సాకెట్ అండి. ఇది 6 కిలోవాట్ అవర్ ఛార్జర్తో కనుక ఛార్జర్ పెట్టుకున్నాం అనుకోండి, వాల్ మౌంటెడ్, అదైతే మనకి ఫాస్ట్ ఛార్జింగ్ అయితే అయిపోద్ది అనమాట. ఒక 6-7 గంటల్లో అయితే ఛార్జింగ్ అయిపోద్ది. అదే మనం 3 కిలోవాట్ అవర్ ఛార్జర్తో కనుక మనం ఛార్జింగ్ పెట్టాం అనుకోండి, ఒక 10 అవర్స్ అయితే పడుతుంది. అలాగే మనం ఇక్కడ డీసీ ఛార్జర్ ఏదైతే ఉందో దీన్ని యూస్ చేసుకొని మనం ఛార్జింగ్ పెట్టాం అనుకోండి, 58 మినిట్స్లో అయితే ఛార్జింగ్ అయిపోతుంది అనమాట. ఇది ఛార్జింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే బ్యాటరీ అయితే కింద ఉంటుందండి. ఇది IP67 casing అయితే వస్తుందన్నమాట. అంటే వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ అయితే ఉంటుంది. అలాగే దీనికి 8 ఇయర్స్ బ్యాటరీ వారంటీ అయితే ఉంటుంది, లేదా 1,60,000 కిలోమీటర్స్ వరకు. అలాగే వెహికల్ వారంటీ వచ్చేసి మనకి 3 ఇయర్స్ అయితే ఉంటుందండి. సరే, దీంట్లో లోపల రెండు వేరియంట్స్ అయితే ఉంటాయి మనకి. 24 కిలోవాట్ అవర్ బ్యాటరీ అయితే ఒకటి ఉంటుందన్నమాట. 24 కిలోవాట్ అవర్ బ్యాటరీతో మనకి 315 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. అలాగే 19 కిలోవాట్ అవర్ బ్యాటరీ అయితే ఒకటి ఉంటుందన్నమాట. అదైతే మనకి 220 ఈ రేంజ్ అయితే వస్తుంది. సో మీరే చూస్ చేసుకుంటారు అనేది మీ ఒపీనియన్ అనమాట. రెండింటికి మధ్య ఒక 2 lakhs price variation అయితే ఉంటుందండి. సో దాన్ని బట్టి అయితే మీరు చూస్ చేసుకోగలరు. అండ్ ఈ కార్ డోర్ ఓపెనింగ్ కోసం అయితే ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. మనం రిక్వెస్ట్ సెన్సార్ ప్రెస్ చేసి మనం ఆ డోర్ అయితే ఓపెన్ చేసి వచ్చు అనమాట. నెక్స్ట్ ఇది మెయిన్ బిల్ట్ క్వాలిటీ అనమాట. సో గట్టిగా అయితే ఉంటుంది కారు. కారు అయితే దిమ్మలాగా ఉంటుంది, ఒక ట్యాంకర్లో కూర్చున్నటువంటి ఫీలింగ్ అయితే ఉంటుంది టియాగో కారు. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ డోర్. సో డోర్ మీద అయితే మనకి డ్యూయల్ టోన్ కలర్ అయితే ఇచ్చారు, ఇది టాప్ ఎండ్ కావడంతో. దాని తర్వాత పవర్ విండో కంట్రోల్స్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. 4 పవర్ విండో కంట్రోల్స్ కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. పవర్ విండో లాక్, అన్లాక్ ఇదంతా కూడా ఇక్కడైతే ఉందన్నమాట. దాని తర్వాత ORVM, so ORVM అయితే మనం ఆ విధంగా క్లోజ్ చేసి వచ్చండి. మళ్ళీ అది కిందకి ప్రెస్ చేసామంటే ఓపెన్ అయితే అవుతుంది. దాని తర్వాత ORVM లోపల ఉండేటటువంటి గ్లాస్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇలా సైడ్లకి మీదకి కిందకైతే పెట్టి మనం మూవ్ చేసుకోవచ్చు అనమాట, లెఫ్ట్ రైట్. ఇంకా ఫ్రంట్ బానెట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. అంతా కూడా చూశారు కదా. సో కంట్రోలర్ యూనిట్ అనమాట ఇది. దాని తర్వాత మోటార్ అయితే కిందన ఉంది చూసారా. సో ఈ మోటార్ అయితే మనకి PMSM motor అండి, పర్మనెంట్ మ్యాగ్నెటిక్ సింక్రనైసిస్ మోటార్ అనమాట, కింద అయితే ఉంటుంది. దీంట్లో లోపల complete 24 kilowatt hour lithium ion battery ఆ బ్యాక్ సైడ్ అయితే కార్ కింద అయితే ఉంటుంది అనమాట. IP67 casing అయితే వస్తుంది. మోటార్ బ్యాటరీ రెండు కూడాను, అంటే డస్ట్ ప్రూఫ్ వాటర్ ప్రూఫ్. ఇది మనం సగం లోతు వాటర్లో తిప్పినా సరే దేనికి కాకుండా అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇవి కూడా మనకి మొత్తం అంతా కూడా వాటర్ రెసిస్టెంట్ అయితే వస్తాయి. అండ్ ఇంకోటి లిక్విడ్ కూలింగ్ బ్యాటరీ సిస్టమ్, అలాగే లిక్విడ్ కూలింగ్ మోటార్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల అయితే ఉంటుందండి. సో ఇదైతే మనకి కూలెంట్ అయితే చూసారు కదా. సో కూలెంట్ సర్క్యులేషన్ అంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ బ్యాటరీ దేనికోసం అంటే ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రన్ అవ్వడానికి ఈ బ్యాటరీ అయితే ఉంటుందన్నమాట. అండ్ గైస్ ఇంకా సీట్ విషయానికి వచ్చేటప్పటికి వెంటిలేటెడ్ సీట్స్ గట్రా ఏం కాదండి. ఈ కార్ లోపల సిట్టింగ్ అయితే మాత్రం చాలా బాగానే ఉంటుంది, కంఫర్ట్గానే ఉందండి. నాకైతే మాత్రం అండర్ థై సపోర్ట్ అయితే బాగానే ఉంది, బాగా నచ్చింది అనమాట నాకు. దాని తర్వాత సీట్ అప్ అయితే చేసుకోవచ్చు, అప్ డౌన్ అయితే చేసుకోవచ్చు.
సీట్ పైకి కిందకి అయితే చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత సీట్ రిక్లైన్మెంట్ కూడా మనకి బాగానే ఉంటుంది. దాని తర్వాత అయితే సీట్ ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేసుకోవచ్చు, మీకు తెలిసిందని. దాని తర్వాత నేను 5'9 హైట్ ఉంటాను. సో ఈ గ్యాప్ అయితే చూసారు కదా, గ్యాప్ బాగానే ఉంది. దాని తర్వాత నేను బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు, లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ నాకు ఇది తగలకుండా అయితే ఈజీగా లోపలికి యాక్సెస్ అయితే అవ్వగలుగుతున్నాను అనమాట. మెయిన్ కారణం ఏంటంటే కింద గ్రౌండ్ క్లియరెన్స్ అయితే తక్కువగా ఉంది కాబట్టి ఇది మనకి లోపల స్పేస్ అయితే ఎక్కువగా వచ్చింది. ఇక డోర్లు తీసుకుంటే మనకి 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అవ్వలేదండి, కాస్త తక్కువ అయితే ఓపెన్ అయింది. దీంట్లో లోపల 8 స్పీకర్లు అయితే ఉంటాయి. వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ 1 లీటర్ వాటర్ బాటిల్ అయితే ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. స్పీకర్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. దాని తర్వాత ట్వేటర్స్ కూడా ఉన్నాయండి, ఇక్కడైతే ట్వేటర్స్ ఉన్నాయి. ఇదంతా కూడా కంప్లీట్ మనకి బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట, హార్డ్ టచ్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక స్టీరింగ్. సో స్టీరింగ్లో మనకి టిల్ట్ ఆప్షన్ అయితే ఉంటుందండి, టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉండదు దీంట్లో లోపల, టిల్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల అయితే ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అయితే ఉంటుందండి, లెదర్ ర్యాప్డ్ స్టీరింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇటు సైడ్ అయితే మనకి క్రూజ్ కంట్రోల్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇటు సైడ్ అయితే మనకి వాల్యూమ్ కంట్రోల్స్, బ్లూటూత్ కంట్రోల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఆప్షన్స్ అన్నీ కూడా మనం చేంజ్ చేయడానికి ఇక్కడైతే మనకి 2 నాబులు అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే మనకి ఎలక్ట్రిక్ వెహికల్ కదా, 35% ఛార్జింగ్ అయితే ఉందన్నమాట. 61 రేంజ్ అయితే వస్తుంది అన్నట్టు చూపిస్తుంది. న్యూట్రల్ అయితే ఉందన్నమాట. మోడ్స్ అయితే ఉంటుంది దీంట్లో లోపల. స్పీడోమీటర్ అయితే ఉంది. జిప్ట్రాన్, ఇది ఛార్జింగ్ సంబంధించి జిప్ట్రాన్. దాని తర్వాత ఇది ఓడోమీటర్ 3853 కిలోమీటర్లు అయితే తిరిగింది. టైం అయితే కనిపిస్తుంది. హ్యాండ్ బ్రేకు ఈ పైన తీసుకున్నట్టయితే ఇది రీజనరేటివ్ బ్రేకింగ్ అండి. ఈ రీజనరేటివ్ బ్రేకింగ్ అనేది మనకి ఇక్కడైతే ఉంది చూసారు కదా. ఇక్కడ మనం ఇది ప్రెస్ చేసామంటే అక్కడైతే పెరుగుతూ ఉంది. ఈ విధంగా మనకి ఉండడం వల్ల ఏంటంటే మనం త్రోటల మీద నుంచి కాలు తీయగానే ఇమీడియట్గా బ్రేక్ ఆపరేట్ అవుతుంది అనమాట. ఇలా బ్రేక్ ఆపరేట్ అవ్వడం వల్ల వచ్చినటువంటి కైనెటిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ వలన బ్యాటరీ అయితే మరలా రీఛార్జ్ అవుతుంది అనమాట. ఆ విధమైనటువంటి సిస్టమ్ అయితే ఉంది. మనం హైవేలో వెళ్తుండేటప్పుడు దాన్ని అయితే ఆఫ్ చేసేయచ్చు, రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే తీసేయచ్చు. దాని తర్వాత ఇక్కడ టాటా లోగో అయితే ఉంది, ఎయిర్ బ్యాగ్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకి ఎయిర్ బ్యాగ్ అయితే ఈ మూల ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. 2 ఎయిర్ బ్యాగ్స్, ABS, EBD అయితే ఉంటుంది. ఇక ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ తీసుకుంటే Apple CarPlay, Android Auto wire ద్వారా అయితే మనం కనెక్ట్ చేసుకోవాలి. బ్లూటూత్ కనెక్ట్ చేసి మొబైల్లో జెడ్ కనెక్ట్ అని ఒక యాప్ కనుక ఇన్స్టాల్ చేసుకున్నాం అనుకోండి, మనం దూరంగా ఉండేటప్పుడు కారు ఏసీ అనేది ముందుగానే ఆన్ అయిపోవాలి అనేసి అంటే మనం మొబైల్లోనే ఆన్ చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే వ్యాలెట్ పార్కింగ్ మనం ఎవరి దగ్గరైనా సరే పార్క్ చేయడానికి ఇచ్చామనుకోండి కారు షాపింగ్ మాల్స్లో గట్రా, ఒకవేళ వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోవాలని ట్రై చేసినా 5 కిలోమీటర్స్ మించి అయితే మన కార్ని అయితే పట్టుకొని వెళ్ళలేరనమాట. అక్కడ లాక్ వేసేయచ్చు. ఇలా చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, సో ఇది phone, USB, Apple CarPlay, Android Auto, radio ఇవన్నీ. దాని తర్వాత అయితే ఇది రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ సంబంధించి. సో ఇది ఫాగ్ ల్యాంప్ సంబంధించి అనమాట. ఫాగ్ ల్యాంప్ స్విచ్ అయితే ఉంది. దాని తర్వాత ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఛార్జింగ్ లాక్ అయితే వేసేయచ్చు. దాని తర్వాత కార్ డోర్లన్నీ కూడా లాక్ చేసేయచ్చు అనమాట. దాని తర్వాత టైల్ గేట్ అయితే అన్లాక్ చేయొచ్చు. దాని తర్వాత ఏసీ. సో ఏసీ అయితే మనకి దీంట్లో లోపల ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఎక్కువ ఏసీ అయితే ఉంటుంది. ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఎక్కువ స్పీడ్ అంటే అవసరం లేనటువంటి ఏసీ వలన ఖర్చు అయ్యే ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది వేస్ట్ అవ్వకుండా మనకి ఆ ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా ఉండేలా ఎకో ఏసీ అని చెప్పేసి ఉంటుంది. Auto climate control system, AC on and off, recirculation mode, ఈ ఫ్రంట్ బ్యాక్ ఇవన్నీ మీకు తెలిసిన మోడ్స్. దాని తర్వాత 12 వోల్ట్స్ సాకెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. USB charging port అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే మనకు స్పేస్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మోడ్స్ అనమాట. సో డ్రైవ్ మోడ్స్ మనకి న్యూట్రల్ అయితే ఉంది కదా కారు, బ్రేక్ కనుక ప్రెస్ చేసి కారు స్టార్ట్ చేసాం అనుకోండి. సో కార్ అయితే స్టార్ట్ చేశాను, రెడీ అని చెప్పేసి అయితే అక్కడ స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి స్పోర్ట్స్ మోడ్లోనికి వెళ్ళిపోయాము. స్పోర్ట్స్ మోడ్ అంటే ఇదిగోండి అక్కడ ఎస్ అని కనిపిస్తుంది, ఇక్కడ ఎస్ అయితే లైట్ ఆన్ అయింది. ఇప్పుడు చాలా ఫాస్ట్గా అయితే ఎక్కువ పవర్ తీసుకొని కార్ రన్ అవుద్ది. దాని తర్వాత డ్రైవ్ మోడ్లో ఉన్నాము. దాని తర్వాత రివర్స్. సో ఈ విధంగా మనకి modes, sports mode, normal mode, రెండు మోడ్సే ఉంటాయండి దీంట్లో లోపల. దాని తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి 12 వోల్ట్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మన కన్నాలు అయితే ఉన్నాయి కానీ వెంటిలేటెడ్ సీట్స్ అయితే కాదండి ఇవి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ రూఫ్ లైట్ అయితే పైన ఉంది. ఇక్కడ మనకి sun slider with vanity mirror, sun slider అయితే ఉంది. IRVM ఏదైతే ఉందో ఈ IRVM dim అయితే అయిపోతుంది అనమాట. కింద బటన్ మనం ప్రెస్ చేసాం అనేసి అంటే. సో గ్లో బాక్స్ అయితే ఈ విధంగా ఉందండి. కోల్డ్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి గైస్, డ్రైవర్కి కో ప్యాసింజర్కి మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారండి. హెడ్ రెస్ట్లు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోదాం. బ్యాక్ సైడ్ డోర్ కూడా మనకి 90 డిగ్రీస్ అయితే కంప్లీట్ ఓపెన్ అవ్వలేదు. ఇక లోపలికి యాక్సెస్ అవ్వడానికి మనకి ఏ విధంగా ఉంటుందో అయితే చూద్దాం. సో పవర్ విండో కంట్రోల్స్ ఏ విండోకి ఆ విండోకి అయితే ఇచ్చారనమాట. ట్వేటర్స్ ఇచ్చారు, అలాగే స్పీకర్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ కూడా మన డ్యూయల్ టోన్ అయితే వచ్చింది. ఇక్కడైతే హార్డ్ టచ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా లోపలికి అయితే యాక్సెస్ అవుదాం. సో లోపలికి యాక్సెస్ అవ్వడం బాగానే ఉంది. నేనైతే సీట్ బాగా వెనక్కి పెట్టాను. అండర్ థై సపోర్ట్ అయితే కాస్త తక్కువ ఉంది కానీ నీ రూమ్ కానీ లెగ్ రూమ్ కానీ స్పేసియస్గానే ఉంది. హెడ్ రూమ్ కూడా బాగానే ఉందండి. దాని తర్వాత బ్యాక్ సైడ్ మనకి అడ్జస్టబుల్ అయితే కాదండి head rest. So head rest అయితే అడ్జస్టబుల్ కాదు, మధ్యలో ఆర్మ్ రెస్ట్ గట్రా ఏం లేదు. దాని తర్వాత సీట్ కూడా మనకి 60-40 ఫోల్డబుల్ అయితే కాదండి. సో కంప్లీట్ అయితే ముందుకు ఫోల్డ్ అయిపోతుంది, బెంచ్ సీట్ అనమాట ఇది. దాని మధ్యలో అయితే ఒక హంప్ ఉంది, హంప్ ఉంది కాబట్టి మీరు అటు ఇటు తిరగడం అయితే కొంచెం కష్టమేనే. దాని తర్వాత స్పేస్ అయితే తక్కువ ఉంటుంది అనుకున్నాను కానీ ముగ్గురికి అయితే ఈజీగా సరిపోతుంది అనమాట లోకల్లో తిరగడం. మరి లాంగ్ వెళ్ళేటప్పుడు అయితే ఇద్దరికి బ్యాక్ సైడ్ అయితే సరిపోతుంది. ఇది 5 సీటర్ కార్ అని, hatch back, 5 seater hatch back అని అయితే చెప్పుకోవచ్చు ఎలక్ట్రిక్ కారు. టాటాలో ఎలక్ట్రిక్ కార్ చూస్ చేసుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అనేసి అంటే ఇదైతే మనకి మార్కెట్లో 70% షేర్ని అయితే ఆక్యుపై చేస్తుంది అనమాట. అంటే టాటా ఎలక్ట్రిక్ కార్లు అనేవి అంతగా అమ్ముడుపోయినట్టుగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. టాటా ఎలక్ట్రిక్ కార్స్తో మిలియన్స్ ఆఫ్ కిలోమీటర్లు డ్రైవ్ చేసినటువంటి రికార్డు కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి మనం టాటాలో ఎలక్ట్రిక్ కార్ని అయితే చూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి రేర్ సీట్ అయితే కంప్లీట్ ఫ్రంట్కి అయితే ఫోల్డ్ అయిపోతుంది. మీకు బూట్ స్పేస్ అయితే ఇంకా పెరుగుద్ది అనమాట లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు.
లాంగ్ రైడ్ నేను ఎందుకంటానంటే ఇది 300 కిలోమీటర్ల ప్లస్ రేంజ్ అయితే వస్తుంది ఒకటో పాయింట్. రెండోది ఎక్కడికక్కడ మనకి ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఉన్నాయి. మొబైల్ యాప్తో కనెక్ట్ చేసుకున్నట్టయితే ఎక్కడ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి, మన కార్ ఎక్కడ ఉంది, ఇదంతా కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే జెడ్ కనెక్ట్ యాప్ ద్వారా కనెక్ట్ అయితే మీకు తెలిసిపోతుంది అనమాట. సో ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం మద్దిలపాలెం జాస్పర్ షోరూంలో అయితే ఈ కార్ యొక్క ప్రైస్, ఇది టాప్ ఎండ్ కదండి, ఇదైతే 12 లక్షల నుంచి 13 లక్షల మధ్యలో అయితే ఉంటుందన్నమాట. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం అయితే మీరు షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఈ కార్ యొక్క టెస్ట్ రైడ్ అవైలబిలిటీ కూడా ఇక్కడైతే ఉందన్నమాట. ఇది నేను చేస్తుంది ఆ టెస్ట్ రైడ్ డెమో కార్ అండి, Tata Tiago EV car. So ఇదైతే మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది, స్లో ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది, అన్ని రకాల సపోర్ట్లు అయితే ఇది మనకి చేస్తుంది. మనకి వాల్ మౌంటెడ్ ఫాస్ట్ ఛార్జర్ ఇస్తారు, అలాగే స్లో ఛార్జర్ కూడా ఇస్తారు. వాల్ మౌంటెడ్ ఫాస్ట్ ఛార్జర్తో ఒక 6-7 గంటల్లో ఛార్జింగ్ అయిపోతే, ఫుల్ ఛార్జ్ అయిపోతే, అదే మనకి నార్మల్ ఛార్జర్తో అయితే ఒక 10 అవర్స్ పాటు అయితే ఫుల్ ఛార్జ్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. డీసీ ఛార్జర్తో అయితే ఒక గంటలో ఛార్జింగ్ అయిపోతుంది అనమాట. బ్రేక్ ప్రెస్ చేసామా, స్టార్ట్ బటన్ నొక్కామంటే కార్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అయితే దీంట్లో లోపల మనకి బ్రేక్ ఎక్సలరేషన్ రెండే ఉంటాయి. స్టీరింగ్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట, చాలా కంఫర్టబుల్గా ఉంది. స్టీరింగ్ తిప్పుతుంటే ఇక్కడ డైనమిక్ గైడ్ లైన్స్ అయితే చూడండి, వీల్ రొటేషన్ అయితే ఎటువైపు ఉంది అని మనకైతే ఈజీగా తెలిసిపోతుంది. డైనమిక్ గైడ్ లైన్స్ చూసారు కదా, మనం స్టీరింగ్ అటు తిప్పినట్టు ఇది మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో వీల్స్ అయితే స్ట్రైట్ ఉంటే రెండు లైన్లు కలిసే ఉంటాయి, బాగుంది. నెక్స్ట్ రివర్స్ అయితే మనం ఇలా రివర్స్ ఇటువైపు తిప్పేయడం, డ్రైవ్ అయితే ఇటు side, sports drive mode, okay, మధ్యలోకి వస్తే న్యూట్రల్. చాలా సింపుల్గా అయితే మనం దీన్ని ఆపరేట్ చేయొచ్చు. నెక్స్ట్ స్పీడ్ బ్రేకర్ దగ్గర అయితే సస్పెన్షన్ చాలా బాగుంది. ఏసీ చిల్డ్ వస్తుందండి. టాటా కార్లో ఏసీ సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం యూటర్న్ చేద్దాం. చిన్న ప్లేస్లో యూటర్న్ అనేది ఎలా చేయగలం చూద్దాం. రివర్స్ మోడ్ అయితే పెట్టాను. డైనమిక్ గైడ్ లైన్స్ అయితే చూడండి, రివర్స్ చేసేటప్పుడు డైనమిక్ గైడ్ లైన్స్ స్టీరింగ్ తిప్పేదాన్ని బట్టే తిరుగుతూ ఉన్నాయి. కార్ అయితే మాత్రం అల్టిమేట్ అని చెప్పుకోవచ్చు. సో మనం సింగిల్ ఫింగర్తో అయితే ఆపరేట్ చేసేయచ్చండి కారు.
మెయిన్గా నాకు ఇది ఎక్కడ నచ్చిందంటే సస్పెన్షన్ విషయంలో అయితే మాత్రం పీక్స్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. స్పీడ్ బ్రేకర్ల దగ్గర దబ్ దబ్ గుద్దించినా సరే, ఒక చెప్పాను కదా, ఇది సేఫ్టీ పరంగా మాత్రం 5 star safety rated car. Comfort విషయంలో కూడా అదే రేంజ్లో అయితే ఉందండి. సీట్లు కానీ, ఏసీ కానీ, ఏదైనా సరే సస్పెన్షన్ కానీ ఇదంతా చాలా బాగుందన్నమాట. ఈ కార్ని అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఎలక్ట్రిక్ వెహికల్ సెగ్మెంట్లో. ఇది టాటా టియాగో ఈవీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.